బ్యాక్ సైడ్ వచ్చి స్క్వైర్ నెక్ వస్తుంది విత్ హ్యాండ్స్ వచ్చి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది ఇది వచ్చి ఇప్పుడు లేటెస్ట్ గా త్రీ ఫిల్స్ వస్తుంది పార్ట్ దగ్గర మనకు ఒక ఫిల్ వస్తుంది ఇక్కడ వచ్చి సెకండ్ ఫిల్ వస్తుంది ఇది కూడా మనకు జిగ్జా ఫిల్ వస్తుంది ఇది వచ్చి మనకి కింద అనేది ఒక ఫిల్డ్ వస్తుంది దీని కాస్ట్ వచ్చి మనకి వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ అండి బేబీ పింక్ అనేది వస్తుంది విత్ వే వేవ్స్ డిజైన్ వస్తుంది ఈ మోడల్ నేను చాలా ఫ్రాక్స్ అనేది సేల్ చేశాను ఇది ఇక్కడ మన ఫ్రంట్ లో స్క్వేర్ నెక్ వస్తుంది పార్ట్ లో మనకి హ్యాండ్స్ అనేది ఇట్లా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది బఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ పైపింగ్ అనేది వస్తుంది త్రీ ఫిల్స్ వస్తుంది చూడండి త్రీ ఫిల్స్ వస్తుంది ఫుల్ గోల్ వస్తుంది లెంత్ వచ్చి మనకు ఫార్టీ సిక్స్ ఉంటుంది ఇది సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్ దీని కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఇది కూడా మనకి డార్క్ బ్రౌన్ కలర్ వస్తుంది వేస్ట్ డిజైన్ వస్తుంది ఇక్కడ మనకి రౌండ్ లాగా వచ్చి ఇక్కడ చిన్న మనకి ఒక వి షేప్ అనేది వస్తుంది ఇది కూడా సైజ్ వచ్చి మనకు డబుల్ ఎక్స్ఎల్ త్రీ ఫిల్స్ వస్తుంది చూడండి ఎంత బాగుందో మనకు సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్ లెంత్ వచ్చి ఫార్టీ సిక్స్ ఇంటుంది దీని కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ డార్క్ బ్రౌన్ కలర్ వస్తుందండి మీకు యోగపాట్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది చూడండి ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుంటుందో అసలు డిజైన్ కూడా ఫ్లవర్స్ కానీ కోట బొమ్మలు కానీ బాగుంటుంది ఇది వచ్చి కళాకారీ అండి ఇది హ్యాండ్స్ వచ్చి ఇక్కడ బఫర్ వచ్చి ఇక్కడ వచ్చి ఎలాస్టిక్ అనేది వస్తుంది ఇది వచ్చి మనకి త్రిబుల్ ఎక్సెల్ దీని కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ఆషాఢం సేల్ అండి టూ గెట్ వన్ త్రీ అంటే ఇదే ఫ్రాక్స్ అయితే ఇవ్వను కాకపోతే మీకు కాటన్ ఏ ఫ్రాక్ అయినా ఒకటి గిఫ్ట్గా ఇస్తాను బ్లాక్ అండి మీకు ఇక్కడ బ్లాక్ పైన కూడా మనకి స్కై బ్లూ అండ్ మిల్కీ వైట్ అనేది వస్తుంది ఇది ఫ్రంట్ లో ఓపెన్ బటన్స్ వస్తుంది మనకి ఫీడింగ్ ఫ్రాక్స్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు హ్యాండ్స్ అనేది ఇట్లా చూడండి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది ఇక్కడ మనకి ఇక్కడ రఫుల్స్ లాగా అనేది వస్తుంది ఇది వచ్చి త్రీ ఫిల్స్ దీని కాస్ట్ వచ్చి మనకి వన్ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ ఇది సైజ్ వచ్చి మనకు డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది బ్లాక్ అండి మనకి ఇక్కడ యోక్ పార్ట్ లో వచ్చి మనకి స్క్వేర్ నెక్ వచ్చి ఇక్కడ మాత్రం షోల్డర్ దగ్గర మనకి ఎలాస్టిక్ అనేది వస్తుంది ఇక్కడ కూడా మనకి ఎలాస్టిక్ అనేది వస్తుంది బ్లాక్ ఇది కూడా మనకు డబుల్ ఎక్స్ఎల్ అనేది వస్తుంది ఇది వచ్చి త్రీ ఫ్రిల్స్ వస్తుంది దీని కాస్ట్ కూడా వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఇది మనకి ఇక్కడ వచ్చి మనకి రోడ్ నెక్ వచ్చి ఓపెన్ బటన్స్ అనేది వస్తుంది ఇది కూడా మనం ఫీడింగ్ అనేది యూస్ చేసుకోవచ్చు ఇక్కడ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తాయి ఇది కూడా త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది దీని కాస్ట్ కూడా వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ కలంకారీ అండి మనకి మంచి బిస్కెట్ కలర్ వస్తుంది ఫ్రంట్ లో వచ్చి యోగపాట్ లో స్క్వైర్ నెక్ వస్తుంది ఇంకో బ్యాక్ సైడ్ కూడా స్క్వైర్ నెక్ వస్తుంది ఇక్కడ చూడండి డిజైన్ కూడా పీకాక్ ఫ్లవర్స్ చాలా బాగుంటుంది హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ వచ్చింది ఇక్కడ త్రీ ఫ్రిల్స్ వస్తుంది ఫుల్ గోల్ వస్తుంది దీని కాస్ట్ వచ్చి మనకి వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఇక్కడ కలంకారీ కాంబినేషన్ వస్తుంది యోగపాట్లో మనకు కలంకారీ అనేది వస్తుంది రౌండ్ నెక్ అనేది వస్తుంది హ్యాండ్స్ అనేది మనకి ఇక్కడ స్మాల్ బఫ్ లాగా కుచ్చు లాగా వస్తుంది ఇక్కడ చూడండి ఎంత బాగుంది ఇట్లా కుచ్చు లాగా వస్తుంది బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ అనేది వస్తుంది రౌండ్ నెక్ వచ్చి ఇట్లా డాజల్స్ అనేది వస్తాయి మీకు ఇది ఫుల్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేద్దాం చూడండి లైనింగ్ వస్తుంది ఫుల్ గోల్ వస్తుంది దీని కాస్ట్ వచ్చి మనకి వన్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కోరా కాటన్ అండి ఇది హార్ట్ షేప్ లో వస్తుంది యోగ ఒక లో మనకి ఇట్లా బేబీ కాలర్ అనేది వస్తుంది మీకు బ్యాక్ సైడ్ అనేది చూడండి ఇక్కడ మనకి ఇక్కడ ఇక్కడ డైమండ్ షేప్ అనేది వస్తుంది ఇక్కడ ట్రయాంగిల్ షేప్ అనేది వస్తుంది మనకి ఇక్కడ మనకు మనకి కొంచెం నాట్స్ అనేది ఇచ్చాము హ్యాండ్స్ అనేది మనకి ఇట్లా బఫ్ వస్తుంది ఇక్కడ చూడండి చిన్న కుచ్చు లాగా వస్తుంది బప్పు దీనికి మనకి పైపింగ్ అనేది ఇస్తున్నాం మెరూన్ కలర్ పైపింగ్ ఇది వచ్చి డబల్ ఎక్స్ఎల్ మన కింద వచ్చి మనకి వన్ ఫ్రీల్ వస్తుంది మనకి ఫ్రాక్ కుట్టడానికి ఫోర్ మీటర్స్ అబవ్ పడుతుంది దీని కాస్ట్ వచ్చి వన్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ రెడ్ అండి చాలా బాగుంటుంది మనకి ఇక్కడ కాలర్ నెక్ వస్తుంది ఇక్కడ వి అనే కొంచెం వి అనేది వస్తుంది ఇక్కడ ఫ్రంట్లో నేను డాజల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము త్రీ ఫ్రిల్స్ వస్తుంది చూడండి త్రీ ఫ్రిల్స్ వస్తుంది ఇది లేటెస్ట్ ఫ్యాబ్రిక్ దీని కాస్ట్ కూడా వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ అలంకారి అండి ఇది ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది మనకి మొత్తము ఫ్లవర్స్ అనేది చూడండి ఇది స్క్వైర్ యోక్ లో మనకి స్క్వైర్ నెక్ వస్తుంది బ్యాక్ సైడ్ కూడా స్క్వైర్ నెక్ వస్తుంది హ్యాండ్స్ ఇలా పుచ్చు లాగా వస్తుంది టెన్ ఇంచెస్ అనేది ఉంటుంది హ్యాండ్స్ ఇది సైజ్ వచ్చి మనకు డబుల్ ఎక్స్ఎల్ దీనికి త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది ఫుల్ గోల్ ఫుల్ గేరా అనేది ఉంటుంది దీనికి లెంత్ వచ్చి ఫార్టీ సిక్స్ ఉంటుంది దీని కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ బ్లాక్ అండి వేస్ట్ డిజైన్ అనేది వస్తుంది ఫ్రంట్ లో వచ్చి మనకు రోన్ నెక్ వస్తుంది బ్యాక్ సైడ్ కూడా మనకు రోన్ నెక్ వస్తుంది హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా కూర్చో ఇక్కడ ఎలాస్టిక్ అనేది వస్తుంది త్రీ ఫ్రిల్స్ వస్తుంది ఫుల్ గేరా ఫుల్ గోల్ అనేది వస్తుంది చూడండి ఎంత ఎంత బాగుందో ఇన్ కాస్ట్ కూడా మనకి వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ రామా గ్రీన్ అండి ప్యూర్ హ్యాండ్లూమ్స్ మనం ఏ సీజన్ లో అయినా కూడా వేసుకోవచ్చు మనకి ఇక్కడ ఫ్రంట్ లో లో స్క్వైర్ నెక్ వస్తుంది ఇక్కడ మోడల్ కూడా చూడు సమోసా మోడల్ అనేది వస్తుంది మీరు బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వైర్ నెక్ అనేది వస్తుంది ఇది షార్ట్ బఫ్ అనేది వస్తుంది ఇది వచ్చి త్రీ లేయర్స్ వస్తుంది ఒకటి రెండు మూడు త్రీ లేయర్స్ వస్తుంది విత్ లైనింగ్ అండి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నది ఫ్రాక్స్ దీని కాస్ట్ వచ్చి మనకి వన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ విత్ లైనింగ్ సమ్మర్ అందర్ కలర్ వచ్చి మనకు గ్రీన్ కలర్ వస్తుంది చూడండి ఇది వచ్చి గ్రీన్ కలర్ వస్తుంది మనకు ఫ్రంట్ లో వచ్చి బీ నెక్ అనేది వస్తుంది బ్యాక్ వచ్చి మనకు హార్ట్ షేప్ అనేది వస్తుంది మరి హ్యాండ్స్ అనేది ఇట్లా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది ఇది మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ దానికి కూడా మనకి అవైలబుల్ ఉంటుంది దీనికి కాటన్ లైనింగ్ ఉంటుంది దీనికి ఈ ఫ్రాక్ కుట్టాలంటే మనకి ఇచ్చి సిక్స్ మీటర్స్ అనేది ఫైవ్ మీటర్స్ కనుక పడుతుంది ఫుల్ లెంత్ ఫుల్ లెంత్ వచ్చి మనకి ఫార్టీ సిక్స్ ఉంటుంది సైజ్ వచ్చి మనకు డబుల్ ఎగ్స్ సమ్ ఆర్ అందర్ కలర్ వచ్చి మనకి మంచి మస్టర్డ్ కలర్ విత్ ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది ఇక్కడ రోడ్ నెక్ అనేది వస్తుంది మీకు బ్యాక్ సైడ్ అనేది ఇట్లా ట్రయాంగిల్ షేప్ వచ్చి ఇక్కడ హ్యాంగింగ్స్ అనేది వస్తుంది ఇక్కడ షార్ట్ బఫ్ అనేది వస్తుంది దీని కాస్ట్ కూడా మనకి వన్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ ఇది వచ్చి సైజ్ వచ్చి ఎయిట్ ఇక్కడ తండి మంచి రాణి కలర్ అనేది వస్తుంది మనకి ఇక్కడ స్క్వైర్ నెక్ వచ్చి మీకు టోటల్ గా బబుల్స్ అనేది వస్తుంది పార్ట్ లో బ్యాక్ సైడ్ కూడా స్క్వైర్ నెక్ అనేది వస్తుంది ఇక్కడ బఫ్ అనేది వచ్చి ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది చూడడానికి చూడండి ఎంత బాగుందో పర్ఫాన్స్ ఇది వచ్చి త్రీ ఫిల్స్ అండి చూడండి త్రీ ఫిల్స్ వస్తుంది దీని కాస్ట్ కూడా వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ మీకు అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది దీని సైజ్ వచ్చి మనకు డబుల్ ఎక్సెల్ కాటన్ అండి స్ట్రైట్ లైన్స్ వస్తాయి మనకి టోటల్గా మనకు ఫ్రాక్ టోటల్గా వాల్టీ బాల్స్ అనేది వస్తుంది సైజ్ వచ్చి డబుల్ ఎక్సెల్ ఇక్కడ వచ్చి మనకి హ్యాండ్స్ అనే ఇవ్వడం డిఫరెంట్ హ్యాండ్స్ అనేది వస్తుంది దీని కాస్ట్ వచ్చి లెంచ్ వచ్చి మనకి ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది దీని కాస్ట్ వచ్చి మనకి వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ కలంకారీ అండి మంచి రాణి పింక్ వస్తుంది విత్ ఫ్లోరల్ డిజైన్ ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకు వి నెక్ అనేది వస్తుంది ఇక్కడ షార్ట్ బఫ్ వస్తుంది ఇక్కడ మనకు పైపింగ్ ఆ క్లాత్ తోనే పైపింగ్ అనేది వస్తుంది ఇది లెంత్ వచ్చి మనకు ఫార్టీ సిక్స్ ఉంటుంది దీని కాస్ట్ వచ్చి మనకు వన్ త్రీ ఫిఫ్టీ మస్టర్డ్ కలర్ ఇక్కత్ అనేది వస్తుంది దీనికి కలంకారీ డార్క్ బ్రౌన్ కలర్ అనేది వస్తుంది మీకు బోట్ నెక్ వస్తుంది యొక్క పాటలో ఫ్రంట్ మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చి ఇక్కడ వల్ షేప్ లాగా వచ్చి విత్ బటన్ వస్తుంది సైజ్ వచ్చి డబుల్ ఎక్సెల్ కింద అనేది కలంకారీ ఫిల్ వస్తుంది దీని కాస్ట్ వచ్చి మనకి వన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ లెంత్ వచ్చి మనకి ఫార్టీ సిక్స్ ఉంటుంది ఇక్కత్ అండి ఫ్రంట్ లో డార్క్ బ్రౌన్ కలర్ వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి నెక్ అనేది వస్తుంది హ్యాండ్స్ మనకి చూడండి ఇక్కడ బఫ్ అనేది వచ్చి మనకి ఇక్కడ లెంగ్త్ వచ్చి హ్యాండ్స్ వచ్చి మనకి టెన్ ఇంచెస్ లెవెన్ ఇంచెస్ ఉంటుంది సైజు ఇది వచ్చి త్రీ పీస్ అండి ఎంత బాగుంటుందో చాలా ఫ్రాక్స్ అయితే ఇది అయితే సేల్ అయ్యాయి కలరు వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ లెంత్ వచ్చి మనకు ఫార్టీ సిక్స్ ఉంటుంది సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ ఇక్కత్ అండి ఫ్రంట్లో మనకు ఒక పాట వీ షేప్ వచ్చి ఇక్కడ వచ్చి కాలర్ బేబీ కాలర్ అనేది వస్తుంది బోత్ సైడ్స్ బ్యాక్ సైడ్ కూడా మనకు వి నెక్ అనేది వస్తుంది హ్యాండ్స్ వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ఒక బటన్ అనేది ప్రొవైడ్ చేశాము ఇది సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్ కింద వచ్చి మనకు త్రీ ఫీల్స్ అనేది త్రీ టైప్స్ ఫ్రాక్ అండి లెంత్ వచ్చి మనకు ఫార్టీ సెవెన్ ఉంటుంది దీని కాస్ట్ వచ్చి మనకు వన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వచ్చి నెక్ వస్తుంది మనకి ఇక్కడ కలంకారీ వస్తుంది ఇక్కడ బఫర్ హ్యాండ్ వచ్చి మనకి ఇలా బఫ్ అనేది వస్తుంది బఫ్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంటుంది మనం వేసుకుంటే ప్రతి ఒక్క ఫ్రాక్ ఇంటర్లాక్ అనేది ఉంటుంది కింద వచ్చి మనకి కలంకారి బాటిల్ గ్రీన్ అనేది వస్తుంది లెన్స్ వచ్చి మనకు ఫార్టీ సిక్స్ ఉంటుంది సైజ్ వచ్చి మనకి ఎక్సెల్ దీని కాస్ట్ వచ్చి మనకి వన్ థౌసండ్ వన్ డార్క్ స్కై బ్లూ కలర్ వస్తుంది ఫ్రంట్ వచ్చి బోట్ నెక్ వస్తుంది బ్యాక్ సైడ్ ఇట్లా ఓవెల్ షేప్ వచ్చి ఇక్కడ బటన్ అనేది వస్తుంది హ్యాండ్స్ అనేది కూడా డిఫరెంట్ గా ఉంటుంది చూడండి ఇక్కడ బఫ్ వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా వస్తుంది ఇది వచ్చి సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ ఫుల్ లెన్స్ చూడండి ఎంత బాగుందో ఏవన్నా ఈ త్రీ ఈ త్రీ లేయర్స్ పెడతానే నాకు హార్ట్ కేక్ లాగా అయిపోతాయండి వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ బ్లాక్ అనేది వస్తుంది మనకి పార్ట్ లో కూడా మనకి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది హ్యాండ్స్ అనేది ఇట్లా బఫ్ వచ్చి ఇక్కడ ప్యాచ్ అనేది వస్తుంది ఇది త్రీ ఫ్రిల్స్ సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ చూడండి ఫుల్ మీకు బోల్ అయితే ఫుల్ గా ఉంటుంది దీని కాస్ట్ వచ్చి మస్టర్డ్ కలర్ వేవ్ డిసిజన్ వస్తుంది మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది ఇది వచ్చి అనార్కల్ ఫుల్ గో ఫుల్ లెంత్ ఉంటుంది దీని సైజ్ వచ్చి మనకి లెంత్ వచ్చి ఫార్టీ సిక్స్ ఉంటుంది సైజ్ వచ్చి ఎక్సెల్ దీని కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ టూ